వ్యతిరేకంగా పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు జరుగుతున్న ఈ అభ్యుదయ సైకిల్ యాత్ర మన శ్రీకాకుళం పట్టణానికి చేరుకోసితులవుతున్నారు. కానీ గుర్తుంచుకోండి, మత్తు ఇచ్చే ఆనందం కొన్ని క్షణాలు మాత్రమే, కానీ అది మిగిల్చేది శాశ్వత విషాదమని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి అమ్మ తన కొడుకు పెద్ద ఆఫీసర్ అవుతాడనో బిజినెస్ మ్యాన్ అవుతాడనో కలలు కంటుంది. కానీ ఆ కొడుకు గంజాయికో డ్రగ్స్కో బానిసై పిచ్చివాడిలా రోడ్ల మీద తిరుగుతుంటే ఆ తల్లి చేసి మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపండి, కన్నీళ్లను కాదు. నిజమైన స్నేహితుడు అంటే ఎవరు? ఒక్కసారి దమ్ము కొట్టు కిక్కు ఉంటుందని చెప్పేవాడు కాదు. ఒరేయ్ అది విషం, దాని జోలికి వెళ్ళొద్దు అని ఆపేవాడే నిజమైన దోస్తు. మీ పక్కన ఉన్నది స్నేహితుడో శత్రువో మీరే నిర్ణయించుకోండి. ఈ రోజు మనం చేస్తున్నది సైకిల్ యాత్ర. అంటే సైకిల్ తొక్కడం వల్ల గుండె బలంగా తయారవుతుంది, కానీ డ్రగ్స్ తీసుకుంటే గుండె ఆగిపోయేలా చేస్తుంది. మన శ్రీకాకుళం యువత చేతుల్లో ఎల్లప్పుడూ పుస్తకాలు ఉండాలి, ల్యాప్టాప్లు ఉండాలి, లేదా ఆట వస్తువులు ఉండాలి. కానీ సిగరెట్టో గంజాయో డ్రగ్స్కో కాదు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఒక ప్రజాప్రతినిధిగా నేను మీకు మాటిస్తున్నాను, మన నియోజకవర్గంలో గంజాయి గాని ఇతర మత్తు పదార్థాలు గాని అమ్మేవారి పట్ల ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. వారిపై ఉక్కుపాదం మోపుతాం. విద్యార్థుల జీవితాలతో ఆటాడుకుంటే ఎంతటి వారినైనా సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చివరిగా మీ అందరికీ నా విజ్ఞప్తి ఒకటే, రండి అందరం నిల్చొని మీ యొక్క కుడి చేయికి చాపండి, నాతో చెప్పండి అందరూ ఒక్కసారి, నేను ఈరోజు మనస్ఫూర్తిగా చేస్తున్నాను.
నేను ఈ రోజు మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
క్షణికానందం కోసం, క్షణికానందం కోసం ఆరోగ్యాన్ని, నా బంగారు భవిష్యత్తును నాశనం చేసే మత్తు పదార్థాల
ఆనందం కోసం, క్షణికానందం కోసం, ఆరోగ్యాన్ని, నా బంగారు భవిష్యత్తును అంతం చేసే మత్తు పదార్థాన్ని
జోలికి నేను ఎప్పటికీ వెళ్ళనని
నేను ఎప్పటికీ లొంగనని.
ఒక.